హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నానండి. అస్సలు కుదరట్లేదు నాకు పిల్లలతోని. ఎలాగో ఇప్పుడు పండగ కదండి, ఉగాది కదండి, హౌస్ అంతా కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలని నేనైతే ఫిక్స్ అయ్యానండి. సో నేను ఎలా క్లీన్ చేశాను ఏంటి ఇదంతా కూడా సర్లే వీడియో అయితే తీద్దాం కదని ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మీరు అందరూ కూడా ఈ వీడియో చూసి ఏంటా ఈ ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం కూడా వీడియో తీయాలా అని మటు మీరైతే అనుకోకండి. నేను మామూలుగానే తీస్తున్నానండి వీడియో. ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్లన్నీ తీసేసానండి. తీస్తే ఇదిగో చూడండి ఎంత చిరాగ్గా అయితే ఉందో ఫ్రిడ్జ్ అంతా కూడాని, అస్సలు బాగాలేదండి. ముందుగా ర్యాక్లన్నీ తీసేసి అవన్నీ కూడా ముందుగా మొత్తం క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి శుభ్రంగానండి క్లీన్ చేసేసి. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ పని అండి. ఇదిగోండి ఫ్రిడ్జ్ని అయితే నెక్స్ట్ అయితే క్లీన్ చేశానండి అదంతా కూడాని. నేను క్లీన్ చేస్తుంటే నా వీడియో అంతా కూడా మా పెద్ద బాబే తీస్తున్నాడండి. ఇదిగోండి క్లీన్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉందండి. మీకు బిఫోర్కి ఆఫ్టర్కి తేడా అయితే కనపడింది కదండి. ఇప్పుడు క్లీనింగ్ అయిపోయిన తర్వాత అవి ఎండలో అయితే ఆరబెట్టానండి. అవన్నీ ఫ్రిడ్జ్లో ర్యాక్లన్నీ కూడా అవి ఆరిపోయి ఇంకా అవన్నీ తీసుకొచ్చేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో మిగతా సామాన్ అన్నీ కూడా ఇంకా సర్దేశానండి. ఇంకా పచ్చళ్ళు, కరివేపాకులు, ఇంకా తోటకూరలు, కూరగాయలు ఇంక ఇవే కదండి, అంతకుమించి ఏముంటాయండి ఫ్రిడ్జ్లోని. అవన్నీ కూడా అందులో పెట్టేశాను, పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడాని. ఇదిగోండి ఫ్రిడ్జ్ అయితే ఫైనల్గా ఇలా అయిపోయింది. ఇదిగోండి పైన అయితే ఫ్రిడ్జ్ పైన అయితే మా ఫ్యామిలీ ఫోటో అయితే పెట్టానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.